సమర్పయామి. శ్రీమన్మహాగణాధిపతये నమః. ఆసనం సమర్పయామి. పాదయో పాద్యం సమర్పయామి. శ్రీమన్మహాగణాధిపతయే నమః.
అక్కడ నుంచి ఆగండి. హాయ్, శుభోదయం బాయ్. అవునా?
ఓం అస్మద్గురుభ్యో నమః. ఓం దేవీం వాజనందదేవాస్తామిశ్వరోవః పశవా వదంతి దానో మంత్రే చమోచ.
రోడ్ బయట రోడ్డు ఇది అయిపోయి మొత్తం అయిపోయింది, ఉండదు.
పత్ని మాలతీ నందేశ్య కౌండిన్య గోత్రోద్భవస్య అపగొండ రమేష్ గౌడ్ నందేశ్య కవితా నందేశ్య సహ కుటుంబస్య సబాంధవస్య క్షేమస్థైర్యధైర్య విజయ అభయాయు ఆరోగ్యైశ్వర్య.
సెల్లు చెయ్యి అరే సెల్లు తీయ. అరే అరే సార్
సార్ సార్ సార్ కొద్దిగా వెనక జరగమ్మా, వెనక జరగమ్మా, కొద్దిగా వెనక జరగమ్మా.
ఏం మాట్లాడాలి? బయట మాట్లాడాలా? బయట
కార్తీక్ కార్తీక్
మీకు అర్థం కాదు. శాంతి పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ శాంతియుతంగా నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవాలని, మన వినాయకుడి ఉత్సవాలు జరుపుకోవాలని నిమజ్జనం వరకు Okay, all the best. మీ అందరికీ బాగుండాలి.
అందరి బర్త్డేలు అన్ని ఇంట్లోనే చేస్తాం.
లేదా పాపని
వర్షు.
నేను చాలా వేసినందుకు నాకు ఫ్లవర్ ఇస్తుంది. అందుకే బిడ్డ.
అటు సైడ్ ఫోటో
ఈమె చిన్నప్పుడు ఎత్తుకొని ఎత్తుకునేమో.
ఫోటో మేడం ముందు.
ఇప్పుడు ఏం అవుతుంది? ఏం కాదు.
రమేష్ అన్న, రమేష్ అన్న.
ఓహో, ఏమైంది? ఏ కాలేజ్? నిరుపేదలు, నిరుద్యోగులు, విద్యార్థులు ఉన్నత శిఖరాల చేరే విధంగా ఆశీర్వదించాలని స్వామివారిని కోరుకుంటూ నల్గొండ జిల్లా కేంద్రంలో సావర్కర్ నగర్లో బొడ్డుపల్లి లక్ష్మి ఆధ్వర్యంలో 7 సంవత్సరాల తర్వాత ముఖ్యంగా జాగ్రత్తగా నిమజ్జనం అయ్యే వరకు జాగ్రత్తలు పాటించాలని పోలీసులకు, రెవెన్యూ యంత్రాంగానికి గురించి కోరేది, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కోరేది ఒకటేంది, మీ అందరికీ కూడా ఆదేశాలు ఇస్తున్నాం. ఎక్కడైనా ఎటువంటి ఇబ్బంది రాకుండా జాగ్రత్తలు తీసుకుంటూ 24 గంటలు కంటికి రెప్పలాగా. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలి.